హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 58. అవంతిక కూడా త్వరగా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళి కూతురి కోసం భర్త కోసం జ్యూస్ చేస్తూ పని వాళ్ళందరికీ మిగతా వాళ్ళకి భోజనం పెట్టండి త్వరగా, ఇప్పటికే ఆలస్యం అయ్యింది అని చెప్పింది. అలాగే అమ్మగారు అని సుబ్బమ్మ మిగతా వాళ్ళందరినీ ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి రమ్మని చెప్పడంతో మెల్లిగా అందరూ ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయ్యి బయటికి రావడంతో సుబ్బమ్మ ఇంకా మిగిలిన ఇద్దరు పని వాళ్ళు అందరూ అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. ఇక ఆర్యన్కి అవంతిక తినిపిస్తుంది కదా అని సైలెంట్గా ఉన్నారు. ముందుగా కూతురికి ఆర్యన్కి జ్యూస్ ఇచ్చేసి మీకు భోజనం తీసుకొస్తాను, ఇక్కడికే అలసిపోయి ఉన్నారు కదా ఆర్యన్ గారు అని అవంతిక బయటికి వెళ్తూ ఉంటే కూతురి ఒడిలో ఉండగానే ఆర్యన్ అవంతిక చెయ్యి పట్టుకున్నాడు. అతడు చెయ్యి పట్టుకోగానే అవంతిక వెనక్కి తిరిగి ఏమైనా కావాలా ఆర్యన్ గారు అని అడిగింది. నువ్వే కావాలి అని అన్నాడు ఆర్యన్ తడుముకోకుండా. ఆర్యన్ మాటలకి అయోమయంగా అవంతిక చూస్తూ ఉంటే నువ్వు కూడా నాతో పాటు ఉదయం నుండి అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నావు కదా, పైగా హాస్పిటల్లో నన్ను చూసుకున్నావు, ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత కూడా కాలు ఒక్క దగ్గర పెట్టలేదు, కాస్త జ్యూస్ తాగు నువ్వు కూడా ముందు అని అన్నాడు ఆర్యన్. నేను తీసుకొచ్చుకుంటాను, మీరు ముందు తాగండి, హెల్త్ బాలేనిది మీకు, నాకు కాదు అని అంది అవంతిక. హెల్త్ బాలేని వాళ్ళే తాగాలి అని ఏం రూల్ లేదు, ముందు నువ్వు తాగు అని కూతుర్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అవంతికని పక్కన కూర్చోబెట్టుకొని అతడి గ్లాస్తో అవంతికకి కాస్త జ్యూస్ తాగించాక అప్పుడు అతడు తాగడం మొదలుపెట్టాడు జ్యూస్. నేను భోజనం తీసుకొస్తాను మీకు అని చెప్పి కూతురు కోసం ఆర్యన్ కోసం భోజనం తీసుకొని వెళ్ళి భర్తకి కూతురికి కడుపు నిండా తినిపిస్తుంది అవంతిక. ఎందుకో చాలా రోజుల తర్వాత మొదటిసారి కడుపు నిండుగా తినిపించినట్టు అనిపించింది ఆర్యన్కి. ఎందుకంటే అవంతిక ఇంట్లో నుండి వెళ్ళిన అప్పటి నుండి కూడా అసలు తిన్నదే లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అవంతిక అతడికి వడ్డించలేదు కదా. ఆమె చేయితో తినిపిస్తూ ఉంటే అదే అమృతంలా తోస్తూ ఉంటుంది ఆర్యన్కి. నువ్వు తినవా మమ్మీ, నువ్వు కూడా తినేసేయ్ మాతో పాటే అని అంది మిథిల.
మీరు తినండి నాన్న, నేను తర్వాత తింటానులే అని చెప్పి ఇద్దరికి కడుపు నిండా తినిపించి ఇద్దరికి వాటర్ తాగించి, మీరు ఇక్కడే రెస్ట్ తీసుకోండి ఆర్యన్ గారు, కాసేపు మిథిలని కూడా పడుకోబెట్టండి, లేకపోతే బయటికి వెళ్ళి తిరుగుతాను అంటుంది అని చెప్పి కూతురు బాధ్యత అంతా భర్తకి అప్పగించి ఆ ప్లేట్ కిచెన్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకొని అవంతిక బయటికి వస్తూ ఉంటే, అక్క నువ్వు కూడా తిందువు కానీ ఇలా రా అని పిలిచింది కృతి. అవును తల్లి, నువ్వు కూడా తిందువురా అని నీలిమ గారు అలాగే హృదయ్ వైభవ్ కూడా పిలవడంతో బాధగా వెళ్ళి అవంతిక చైర్లో కూర్చుంది. కానీ అసలు ఆమెకు ముద్ద నోట్లోకి దిగాలి కదా. ఆర్యన్ పరిస్థితి తెలిసిన దగ్గర నుండి అది గుర్తొస్తున్న ప్రతిసారి ఆమె గుండె మెలిపెట్టిన ఫీలింగ్. ఆమె గుండె లోతుల్లో నుండి దుఃఖం పొంగుకు వస్తూ ఉంది. ఇదే విషయం ఆర్యన్ ఆమెకి చెప్తే ఆమె అతడికి దూరంగా వెళ్ళేదా? అతడిని కాదు అనేదా? ఇంకా దగ్గరగా ఉండి అతడిని బాగా చూసుకునేది కదా. ఇప్పటి వరకు చక్కనైన ట్రీట్మెంట్ అతడికి అందించి అతడిని బాగు చేసుకునేది కదా. ఆర్యన్ ఎందుకు ఇలా ప్రవర్తించాడు? ఎందుకు నాకు దూరమయ్యాడు? ఇవన్నీ ఎందుకు నాకు చెప్పకుండా దాచిపెట్టాడు అన్న బాధ ఆమెలో ఎక్కువయ్యి, ఎలా తినాలి అత్తయ్య? ఆయన చూసారా నన్ను ఎలా మోసం చేశాడో? నేనేమైనా ఆయనని కాదు అన్నానా? ఆయన బాధలో ఉండి కూడా మమ్మల్ని ఎంత బాధ పెట్టాడో చూసారా? ఇప్పుడు కూడా ఆయన బాధపడుతూ మమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. ఎందుకు ఇలా చేయాలి? ఆయన అలా ఉంటే నాకు ఎలా ముద్ద దిగుతుంది అత్తయ్య అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది అవంతిక. ఏదో జబ్బు వచ్చేసింది అని చెప్పి వెళ్ళిపోతాను, నేను ఆయనని విడిచి వెళ్ళిపోతాను అని ఊహించుకున్నారా? ఇప్పటికిప్పుడే ఆయనకి ఏదో వచ్చేసిందని ఇక తర్వాత ఆయన ప్రాణాలతో ఉండరు, నేను వేరే వాడిని చేసుకోవాలి, ఆయనకు కలిగిన పిల్లలు నాకు వద్దు అని అసలు ఇంత చండాలంగా ఎవరైనా ఆలోచిస్తారా? నిజంగా నిజంగా నాకు ఇప్పుడు కోపం వస్తుంది. ఇన్ని రోజులు ఆయన మీద కోపం ఉన్నట్టు నటించాను, కానీ ఇప్పుడు నిజంగా ఆయన నా దగ్గర నుండి ఇన్ని విషయాలు దాస్తూ ఉంటే ఆయనకు నా మీద ప్రేమ లేదు అని అర్థమవుతుంది.
అసలు ఆయనకి నా మీద నమ్మకం లేదు అని అర్థమవుతుంది. నా మీద నమ్మకం ఉంటే ఇన్ని విషయాలు నా దగ్గర దాచరు కదా. ఎందుకు నా మీద నమ్మకం లేదు కదా? మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి? నన్ను ఎందుకు ఇక్కడి వరకు తీసుకురావాలి? సంవత్సరం తర్వాత వదిలేస్తాను అన్నవారు వదిలేయకుండా ఎందుకు ఆయన దగ్గరే పెట్టేసుకోవాలి? ఎందుకు నన్ను ఇన్ని చిత్రహింసలు పెట్టాలి? ఎందుకు నన్ను ఇంత బాధ పెట్టాలి? ఆయన మాత్రం బాధపడుతూ మాకు దూరంగా ఉంటే మేము మాత్రం సంతోషంగా ఉండాలని కూడా, అది కూడా వేరే అతన్ని పెళ్లి చేసుకొని. ఆయనకు ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద? లేకపోతే ఆయన లేకపోతే అవంతిక కూడా ఉండదు, అవంతిక ఆర్యన్ లేకపోతే సంతోషంగా ఉండలేదు అని గుర్తించలేకపోయారా? ఆయన కూతురు గురించి ఆలోచించలేకపోయారా? అసలు ఇలా చేసి ఎవరిని ఉద్ధరిద్దామనుకున్నారు? ఇన్ని సంవత్సరాలు మాకు దూరంగా ఉండి ఆయన ఆరోగ్యాన్ని, ఆయన ప్రాణాన్ని ఇంకా పాడు చేసుకున్నారు. అంతే తప్పితే ఇంకేదైనా ఒక మంచి పని చేశారా? అసలు ఆయన ఎవరిని ఉద్ధరించాలని ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉండి, అదేదో నా దగ్గరే ఉంటే ఆయనను ఎలా అయినా కాపాడుకునేదాన్ని కదా. ఎక్కడికైనా తీసుకువెళ్ళి మంచి ట్రీట్మెంట్స్ ఇప్పించుకునేదాన్ని కదా. ఎందుకు ఇంతలా చేసి ఇప్పుడు కూడా నన్ను ఏడిపిస్తున్నాడు? నిజంగా ఆయన నా జీవితంలోకి వచ్చాక అన్ని సంతోషాలే. ఇక నేను వెనక్కి తిరిగి చూసుకో అక్కర్లేదు. నా చెల్లి జీవితం కూడా సెట్ అయింది. కానీ నా జీవితానికి కూడా ఏ లోటు లేకుండా ఉన్నాను అనుకున్నాను. కానీ ఆయన నా జీవితంలోకి వచ్చాక ఇన్ని బాధల్ని పరిచయం చేశారు. నాకు ఇంత దుఃఖాన్ని పరిచయం చేశారు. ప్రతిరోజు ఆయన కోసమే ఏడ్చేలా చేశారు. నా చెల్లి తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. నా చెల్లి కోసమే నేను బతుకుతున్నాను. నా చెల్లిని ఒక మంచి వాడి చేతిలో పెడితే ఇక నాకు ఒక బాధ్యత తీరిపోతుంది. ఆ తర్వాత నేను ఎలాగైనా బతకొచ్చు అనుకున్నాను. అదే మా ఊర్లో ఉంటే ఏదో ఒక పొలం పని చేసుకొని బతికేదాన్ని. కానీ ఇప్పుడు చూడండి, ఇలా నా లైఫ్లోకి ఈయన వచ్చారు. ఈయన కోసమే నేను ప్రతిరోజు పగలనక రాత్రనక ఏడ్చేలా చేశారు. అసలు ఆయనని నా లైఫ్లోకి ఎవరు రమ్మన్నారు? ఆయన ఎందుకు ఇలా చేయాలి అని ప్రతి ఒక్కటి కూడా గుర్తు చేసుకొని మరి అవంతిక ఏడుస్తూ ఉంటే ఆమె బాధకి అసలు అక్కడ ఏడవని వారు ఎవ్వరూ లేరు.
ఆమె చెప్తున్న ప్రతి ఒక్క మాట వాస్తవమే కాబట్టి ఎవరు అసలు ఏం మాట్లాడలేకపోతారు. నీలిమ గారే అవంతికని గుండెలకు హత్తుకోవడంతో ఆమెను హత్తుకొని చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది అవంతిక. అవంతిక ఏడుపు బెడ్రూమ్ వరకు వినిపించడంతో మిథిల వాళ్ళ డాడీలో ఒడిలో నుండి కిందికి దిగి బయటికి వస్తూ ఉంటే ఆర్యన్ కూడా అవంతిక ఏడుపుకి కంగారుగా బయటికి వస్తాడు. ఆర్యన్ ఆమె దగ్గరికి రావాలి అని చూశాడు. కానీ హృదయ్ సైగ చేయడంతో ఆర్యన్ దూరంగానే నిలబడ్డాడు. తల్లి, అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది తల్లి? దేవుడు మనకి ఇలాగే పరీక్షలు పెడతాడు. ఆర్యన్కి ఏమీ కాదు తల్లి, ఆర్యన్ బాగవుతాడు. మీరు పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు, సరేనా? నువ్వు ఎందుకు ఇప్పుడు బాధపడుతున్నావు ఏదో అయ్యింది అని? ఆ బాబు చూడు ఇప్పుడు చాలా బాగున్నాడు, సంతోషంగా కూడా ఉన్నాడు. మనం ఖచ్చితంగా ఆర్యన్ని బతికించుకుందాం, సరేనా అని నీలిమ గారు అవంతికకి ధైర్యం చెబుతూ ఉంటారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.